ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రతి హామీ నెరవేరుస్తున్నాం. నాలుగు వేల నుంచి పదిహేను వేల పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అన్నారు. అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం. దీనికోసం ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నాం. భవిష్యత్తులో నివాస ధృవపత్రం, జనన ధృవపత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం తదితర పత్రాల కోసం ఆఫీసులలో చుట్టూ తిరగకుండా ఒక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నూట యాభై సేవలు మీ సెల్ ఫోన్లకు అందించేందుకు శ్రీకారం చుట్టినట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేశారు. అదేవిధంగా ఎవరింట్లో వాళ్లే నెలకు మూడు వందల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసుకునేందుకు అవసరమైన యూనిట్ సబ్సిడీ అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలియజేశారు.
ఈరోజు పెన్షన్లు మీరు చూశారు. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇచ్చే పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం సంవత్సరానికి. నెలకు రెండు వేల ఏడు వందల కోట్లు పైన ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇస్తున్నాం. మొదటి తారీఖు ఇవ్వడం కాకుండా టెక్నాలజీతో నేనేం చేస్తున్నానంటే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో చెక్ చేసుకుని మళ్ళా ఐవీఆర్ఎస్ అడిగి సాటిస్ఫాక్షన్ లెవెల్ తెప్పించి ఎక్కడ ఒక చిన్న పొరపాటు జరగకుండా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల ఇండియాలోని హైయెస్ట్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఏకైక కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాల్లో ఈ పెన్షన్ ఇచ్చే విధానం. ప్రతి ఒక్క కుటుంబానికి, బాధిత కుటుంబానికి, కష్టాల్లో ఉండే కుటుంబానికి అండగా ఉండే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు పర్ఫెక్ట్ గా జరుగుతా ఉంది. దీనివల్ల మీరు చూస్తే మనలో సగం కూడా ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు. ఈ విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. చాలా మంది అంటున్నారు ఏమి ఇచ్చారంటున్నారు. పండుగ పూట చెప్తున్నా, మనసాక్షి గురించి ఆలోచించండి. ఇండియాలో రాష్ట్రం వారిగా డేటా తీసుకోండి, ఎవరెంత పెన్షన్ ఇచ్చారో చూసి నేను ఇచ్చింది మంచిదైతే అప్పుడు మీరు నాకు చెప్పండి. అది కూడా వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, దివ్యాంగులకి, అదే మాదిరిగా పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కానీ అందరికీ వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి చేస్తున్నాం. మూడు వందల యూనిట్లు నెలకు కరెంటు ఉత్పత్తి చేసుకునే ఏర్పాటు మీకు కూడా ఇస్తాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వస్తే మీకు అది ఇంకొక డెబ్బై వేలు ఎనభై వేలు అదనంగా ఖర్చు అవుతుంది. మీరు అది పెట్టేసుకోగలిగితే ఇన్స్టాల్మెంట్ బ్యాంకుల్లో డబ్బులు ఇప్పించేస్తాం. మీరు ఆ డబ్బులు తీసుకుంటే మీరు ఇప్పుడు కట్టే కరెంట్ లో తక్కువ, దాంట్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంటే ఉండొచ్చు. ఆ ఇన్స్టాల్మెంట్ వర్కౌట్ చేయమంటున్నాను. అప్పుడు ఏమవుతుందంటే మీకు నాలుగైదు సంవత్సరాల్లో మీ అప్పు తీరిపోయి తర్వాత కరెంటు ఉచితంగా మీరు చేసుకోవడమే కాకుండా ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేస్తే తిరిగి డిపార్ట్మెంట్కి ఇస్తే మీకు అదనపు ఆదాయం వస్తుంది. ఇది ఒక మార్గం. రెండో మార్గం, రెండు వందల యూనిట్ల వరకు మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకుంటామంటే ఓసీలకు కూడా ఇచ్చేసి నేనే డబ్బులు ఖర్చు పెట్టి అవి కూడా ఇచ్చిన తర్వాత యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది. మీకు దగ్గర దగ్గర ఒక అరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది. యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది. మేమే ఖర్చు పెడతాం. మీకు మిగిలిన కరెంటు మాకు ఇస్తారు. ఆ కరెంటు నెల నెల వారీగా లెక్కేసుకుని మీకు చెప్తా ముందుగానే ఇంత వచ్చిందని. దానిపైన మూడేళ్ళు నాలుగేళ్లలో మీ అప్పు తీరిపోతుంది. ప్రస్తుతం ఉచితంగా కరెంట్ వస్తుంది. మూడు నాలుగేళ్ల తర్వాత మీకు అదనపు ఆదాయం వస్తుంది. మళ్ళీ దాని మీద మీ డబ్బులు ఒక్క పైసా లేకుండా మీకు అదనపు ఆదాయం వచ్చే విధంగా చేస్తాం. ఇది చేసుకుంటే మీకు కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు. ఇండ్లకు కానీ పంప్ సెట్లకు కానీ కడాన మీ ఇంట్లోనే మోటార్ బైక్లు ఉంటే మోటార్ బైక్లు పెట్టుకోండి, సైకిళ్ళు పెట్టుకోండి, ఆటోలు పెట్టుకోండి, కార్లు పెట్టుకోండి. మీ ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకునే పరిస్థితి వస్తే పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకుండా ఎక్కడికి పోవాలన్నా తిరుపతి పోయి చూసుకొని మళ్ళా హ్యాపీగా ఇంటికి వచ్చేయచ్చు. ఆ ఏర్పాటు కూడా చేస్తాం.